INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో సోమవారం సద్దుల బతుకమ్మ వేడుకలతో బతుకమ్మ పండుగ ముగిసింది. ఎల్లారెడ్డిపేట మండలంలోని అన్ని గ్రామాల్లో మహిళలు ఆనందంగా సద్దుల బతుకమ్మలను తీరొక్క పూలతో అందంగా పేర్చి గ్రామాల్లోని వీధుల్లో బతుకమ్మ ఆటలు, బతుకమ్మ పాటలతో హుషారుగా, సంతోషంగా సద్దుల బతుకమ్మ వేడుకలు జరుపుకున్నారు. సద్దుల బతుకమ్మలను నిమజ్జనం చేయడానికి గ్రామాల్లోని చెరువుకు, వాగులు, కాలువల వద్ద ఆయా గ్రామాలకు చెందిన గ్రామ పంచాయతీ కార్యదర్శులు, పంచాయతీరాజ్ సిబ్బంది, విద్యుత్ శాఖకు చెందిన సెస్ సిబ్బంది బతుకమ్మ ఘాట్ల వద్ద అన్ని విద్యుత్ లైట్లు, సౌండ్ సిస్టంలతో ఏర్పాట్లు చేశారు. మహిళలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మండలంలోని అన్ని గ్రామాల్లో చేసిన ఏర్పాట్లను ఆయా శాఖల అధికారులు పర్యవేక్షించారు. శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా అన్ని గ్రామాల్లోని బతుకమ్మ ఘాట్లను ఎల్లారెడ్డిపేట పోలీసులు పరిశీలించారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు.
ఏర్పాటు చేయడం జరిగింది. దుర్గామాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అక్టోబర్ 1వ తేదీ సాయంకాలం 7 గంటలకు దాండియా సాంస్కృతిక కార్యక్రమాలు దుర్గామాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కావున మహిళలు గమనించగలరు. దుర్గామాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం సాయంకాలం 6 గంటలకు దాండియా కార్యక్రమంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మహిళల కోసమే ప్రత్యేకంగా ఈ దాండియా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలు గమనించగలరు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.